శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఇలిసిపురం జంక్షన్లో కైలాసనాథుడే సాక్షాత్కరించినట్లు గణపతి నవరాత్రి మహోత్సవాలను అంగరంగ వైభవంగా అక్కడున్న యువత నిర్వహిస్తున్నారు. బగ్గు సరోజిని హాస్పిటల్ ప్రక్కన ఏర్పాటు చేసిన మండపం విఠలాచార్య సినిమాను తలపించేలా నిర్మించడం విశేషం. ఈ మండపంతో పాటు మండపంలో ప్రతిష్ఠించిన పరమేశ్వరుని, వినాయక స్వామిని చూసేందుకు భక్తులు తరలివస్తున్నారు. అక్కడి నుంచి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ కుమార్ అందిస్తారు.
Welcome to S R Media. Vinayaka Chavithi సంబరాలు అనగానే అంబరాన్ని తాకే విధంగా నేటి యువత అయితే మాత్రం చాలా ఆకర్షవంతంగా పందిర్లను తీర్చిదిద్దడం కానీ, అక్కడ వినాయక మండపాల్లో వినాయకుడిని వివిధ రూపాల్లో ప్రతిష్ఠించడం కానీ జరుగుతుంది. అయితే ఇందులో భాగంగానే శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో గల ఇలిసిపురం రోడ్లో అయితే మాత్రం ఇక్కడ బగ్గు సరోజిని హాస్పిటల్ సమీపంలో ఇక్కడున్న యువకులు శ్రీ వరసిద్ధి బుద్ధి వినాయకుడిని అయితే ప్రతిష్ఠించారు. అయితే కైలాసాన్ని తలపించేలా ఈ మండపాన్ని ఏర్పాటు చేయడం, గృహాలను ఏర్పాటు చేయడం, ఆ గృహాల మధ్యలో వెళ్ళి వెళ్ళే ఆ అనుభూతి కూడా వేరేగా ఉంటుంది. ఆ అనుభూతి పొందిన తర్వాత ఆఖరిగా మనం ఆ వరసిద్ధి బుద్ధి వినాయకుడిని ఆ కైలాసంలో తపస్సు చేసే విధంగా పెట్టిన ప్రతిమలు అయితే ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. అది ప్రస్తుతం అయితే మనం ఇప్పుడు ఆ మండపం దగ్గర ఉన్నాం. మనం కూడా లోపలికి వెళ్దాం. అది ఏ విధంగా వారి కళాత్మకాన్ని ఎలాగ ఏ విధంగా మనకి చూపిస్తున్నారు అనేది మనం కూడా స్వయంగా చూద్దాం. చూశారు కదా, ఇప్పుడు చూసుకుంటే ఓవరాల్గా ఇక్కడైతే మనకి రకరకాల అయితే త్రోవలు అయితే మనకి కనిపిస్తున్నాయి. అన్నీ ఈ ఏ విధంగా ఎందులో నుంచి వెళ్తే మనకి ఆ కైలాసంలో ఉన్న శివుడితో పాటు ఆ శివ పార్వతీతనయుడు వినాయకుడు కూడా మనకి కనిపిస్తారు అనేది చూద్దాం. ఫస్ట్ మనం ఈ ఇందులో వెళ్దాం. ఇక్కడ చూసుకుంటే రాతి బండల ఆకారంలో అయితే బాగా చక్కగా గృహను అయితే మాత్రం తయారు చేశారు. వాళ్ళ కళాత్మక మాత్రం మనం హ్యాట్సప్ చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్ని రోజుల ఆలోచనలో కానీ చాలా చక్కగా అయితే మనం చేశారు. అయితే ఈ ఫస్ట్ మనం ఈ త్రోవలో నుంచి వెళ్దాం. మనకి ఆ పరమేశ్వరుడితో పాటు ఆ వినాయక స్వామి కూడా మనకి దర్శనమిస్తారో లేదో మనం చూద్దాం. ఇక్కడ చూస్తే అంతా చీకటిగా ఉంది, సర్ప్రైజ్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ సేమ్ గృహలాగే ఒకవైపు మరోవైపు చూస్తున్నారు. ఓం నమః శివాయ మాట అయితే మనకి వినిపిస్తుంది ఆ మంత్రం. తీరా చూస్తే మనం గృహలో అయితే మనం వెళ్తున్నాం. కైలాస పర్వతాన్ని దగ్గరలో మనం ఉన్నట్టు అనిపించింది. అయితే మనం ఇప్పుడు చూసుకుంటే ప్రతిది కూడాను రాతి బండలు ఏ విధంగా మనకి కైలాస పర్వతంలో ఏ విధంగా అయితే ఈ రాతి బండలు ఉంటాయో ఆ విధంగానే వీటిని కూడా తయారు చేయడం జరిగింది. తీరా మనం చూస్తే మనం ఏ త్రోవను వెళ్ళామో మళ్ళీ అదే త్రోవకు మళ్ళీ మనం వచ్చామంటే మనం ఆల్రెడీ మనం వేరే త్రోవ తప్పినట్టు ఉన్నాం. ఈ చివరికి ఇప్పుడు ఇది చూద్దాం, ఈ దీంట్లో వెళ్దాం. చూశారు కదా, ఇక్కడైతే మర్రి ఓడలతో పాటు ఆకులు అలములు అన్నీ కూడా చాలా చక్కగా వీళ్ళు తయారు చేశారు. అయితే ఈ గృహలో నుంచి మనం వెళ్దాం. ఇప్పుడైనా సరే మనకి ఆ కైలాసంలో ఉన్న శివుడితో పాటు ఆ గణనాథుడు కూడా మనకి దర్శనమిస్తారో లేదో మనం చూద్దాం. చూసుకుంటే ఈ గృహలో కూడా చాలా చక్కగా చీకటిగానే అనిపిస్తుంది. రండి, మరికొద్ది క్షణంలో మనకి ఆ పరమేశ్వరుడితో పాటు ఆ వినాయకుడు కూడా మనకి దర్శనం ఇవ్వాలని మనం కూడా కోరుకుందాం. వీళ్ళు చేసిన ఆలోచనకు మాత్రం చాలా చక్కగా ఉంది.
ఆఖరిగా చేరుకున్నాం మనం. ఇక్కడ చూసుకుంటే శ్రీకృష్ణుని అవతారంలో అయితే మనకి వినాయక స్వామి మొదటగా మనకి దర్శనమిచ్చారు. వినాయక స్వామి అయితే చక్కని శ్రీకృష్ణ ఆకారంలో అయితే వినాయక స్వామి మనకి మొదటగా దర్శనమిచ్చారు. అంటే మనం కైలాస పర్వతానికి అయితే మనం అతి చేరువలో ఉన్నామనేసి మనం అనుకోవచ్చు. తీరా చూసుకుంటే ఇక్కడ చూసారు కదా, పాములు సైతం అంటే మనకి ఆ కైలాస పర్వతంలో వెళ్ళే త్రోవలో ఏ విధంగా ఉంటాయనేది అస్థిపంజరాలతో సహా. అంటే వాళ్ళు ఆలోచనకు మాత్రం మనం హ్యాట్సప్ చెప్పాలి. ఇలాంటి రోజుల్లో కూడాను ఇటువంటి మర్రి ఓడలు కానీ ఓడలను కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ తీరా మనం వచ్చేసాం కైలాస పర్వతానికి అయితే మనం చేరుకున్నాం. తీరా చూస్తే ఇక్కడ రకరకాల అవతారాల్లో వినాయక స్వామి అయితే మనకి దర్శనమిస్తున్నారు. ఆ పరమశివుని అవతారంలో కూడా మనకి వినాయక స్వామి అయితే దర్శనమిస్తున్నారు. మరోవైపు పరమశివుని అవతారం మరో అవతారంలో కూడా ఆ వినాయక స్వామి దర్శనమిస్తూ ఇక్కడ ఎటువైపు చూసినా సరే ఆ గణనాథుని తాలూకా విగ్రహాలు అయితే రకరకాల వివిధ రూపాల్లో సాక్షాత్తు తన తండ్రి పరమశివుడు ఆ ఆశలో ఉండటం ఇక్కడ చూసుకుంటే చూశారు కదా. వారి యొక్క కళాత్మక మనం ప్రత్యేకంగా చెప్పుకోని అవసరం లేదు. పుర్రె, ఈ పుర్రె మీద పరమశివుడు కాలు పెట్టి ఉండడం, చుట్టూ చూసుకుంటే పరమశివుని చుట్టూ చూసుకునే గణనాథులు వివిధ రూపాల్లో ఆయన అవతారంలోనే దర్శనమిచ్చి తపస్సు చేస్తూ ఆశీర్వదిస్తూ అన్ని రకాలుగా మనకి వినాయకుడు అయితే మనకి చాలా చక్కగా దర్శనమిచ్చారు. ఇది నిజంగా చూసుకుంటే మాత్రం అద్భుతమనే చెప్పుకోవాలి. వాళ్ళు ఎన్ని రోజులు చేశారు ఏంటనేది ఇక్కడ మనతో పాటు కొంతమంది నిర్వాహకులు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా మనం అడిగి తెలుసుకుందాం. ఈ ఇప్పుడు మీ మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? ఈ ఆలోచన ఈ గృహాలు ఏర్పాటు చేయడం కానీ ఇంత చేయాలంటే చాలా కష్టతరంతో కూడుకున్న పని ఇది. ఎన్ని రోజుల్లో చేశారు? ఎవరి ఆలోచన ఇది?
దగ్గర దగ్గర నెల రోజులు చేసామని ఇది అనేది మా అన్ని ఆలోచన. అవన్నీ ఉన్నాడు బట్టి అవన్నీ ప్లానింగ్ అవన్నీ ప్లానింగ్ బట్టి మేము చేసాం. అలా చెప్తుంటే ఏదైనా ఒకటి ఒకటి చేయి మీద వెళ్ళాలని ఇంకెవడి ప్లాన్ లేదు. ఒకటి చేతి మీద అలాగ వెళ్ళింది, ఒకడే చేసాడు అంటే ఒకడు ఉండడం బట్టి మేము కుర్రోళ్ళం అందరం కలిసి చేసాం.
అంటే మీరు ప్రతి ఏటా కూడా మేము మాకు తెలిసినంత వరకు ఇలిసిపురం రోడ్లో ఇక్కడైతే ఏర్పాటు చేసే వినాయకుడు ప్రత్యేకంగా చెప్పుకోవడం అనేది శ్రీకాకుళం జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలో కూడా చెప్పుకుంటున్నారు. అయితే ఈసారి ఇంత చక్కనైన అంటే ఒక కైలాస పర్వతాన్ని ఏర్పాటు చేయాలి, గృహాలు ఏర్పాటు చేయాలి, అందులో పరమశివుని దగ్గర ఆయన తనయుడు వినాయకుడిని కూడాను ఆయన రూపంలోనే వివిధ ఆకారాల్లో మీరు ప్రతిష్ఠించడం జరిగింది. అసలు దీనికి నాంది ఎలా పలికింది అనమాట?
దీనికి నాంది పలకడం అంటే ఈ ప్లాన్ స్టార్టింగ్ ఓన్లీ ఒక్క వినాయకుడే అని అనుకున్నాం. ఆ తర్వాత ఈ సెట్ ఆలోచించాం కొంచెం బాగుంటుందని. ఇది చేయడానికి దగ్గర దగ్గర ఒక నెల పదిహేను రోజులు పట్టిందండి.
నెల పదిహేను రోజులు మీరు ఎంతమంది దీనికోసం కష్టపడ్డారు?
దగ్గర దగ్గర ఒక ఫార్టీ మెంబర్స్, నలభై మంది కష్టపడ్డాం.
దీనికి ఓవరాల్గా చూసుకుంటే మీకు ఇది కొన్ని ఖర్చుతో కూడుకున్నది కదా, ఎంతవరకు ఖర్చు అయి ఉంటుంది?
ఒక రెండు లక్షలు అని
అంటే రెండు లక్షలు ఖర్చు పెట్టారు కదా, ఆ రెండు లక్షలు ఎందుకు ఖర్చు పెట్టాలని మీకు అనిపించింది అసలు?
ఎందుకు అనిపించింది అంటే అది వినాయకుడి మీద ఇది అంటే ఫ్యాషన్ అది ఇది అని కాదు, వినాయకుడి మీద భక్తితోటి చెయ్యాలని చేసాం అంతే గట్టిగా.
అంటే గతంలో ఎటువంటి వినాయకుల్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది?
లాస్ట్ టైం మంచు కొండల్లోని పెట్టాం, అంటే హనుమంతుడు ఒళ్ళో కూర్చుంది. ఆ వెనక సంవత్సరం మామూలుగా కూర్చుంది పెట్టాం, ఈ సంవత్సరం ఈ టీం వేసాం.
ఇప్పుడు ఈ వినాయక మండపాన్ని అయితే దర్శించుకుని వచ్చారు. ఇతను ఇతను అడుగుదాం, ఇతని మాటల్లో ఏ విధంగా అనిపించింది? బ్రదర్, మీకు ఏ విధంగా అనిపించింది ఇప్పుడు ఈ మండపంలో మీరు వెళ్ళి చూసి వచ్చారు కదా?
చాలా బాగుందన్న. చాలా ఎక్కడో కొండల్లో ఉన్నట్టుగా వినాయకుడు, ఆ శివుడు పార్వతి అనే దీనిగా ఉంది. చాలా బాగుంది. హండ్రెడ్కి హండ్రెడ్ ఇవ్వచ్చు ఆ కమిటీ తరఫున.
కమిటీ తరపున. తమ్ముడు, ఇప్పుడు మీరు మీరు వచ్చారు, మీరు చూశారు, ఇప్పుడు ఇప్పుడు ఆ అనుభూతి మీకు ఎలా అనిపించింది ఇప్పుడు దర్శించుకుని వచ్చారు కదా?
సూపర్గా ఉందన్నయ్య. లోపల గట్ట బాగా చేశారన్నయ్య కుర్రోళ్ళు అందరూ కలిపి. సూపర్గా ఉందన్నయ్య బొమ్మ గట్ట.